అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతి ఒక్కరూ వాకింగ్ చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఓకే, ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. మరి ఈరోజు ఏం జోక్ అనుకుంటున్నారా? ఓకే, విందాం. ఈరోజు జోక్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. చాలా చక్కగా వారు బిజినెస్ కలిసి చేస్తారు. చాలా అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుంది. తర్వాత కొన్ని రోజులకు వాళ్ళు బిజినెస్లో అంటే విడివిడిగా విడిపోతారు. విడిపోయి బిజినెస్ ప్రారంభిస్తారు. చాలా చక్కగా నడుస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక ఫ్రెండ్ యొక్క ఒక ఫ్రెండ్ మాత్రం బిజినెస్లో చాలా చాలా లాస్ అయిపోతాడు, చాలా చాలా. అప్పుడు వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ అంటే ఆ లాస్ అయిపోయిన ఫ్రెండ్ గురించి వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే ఈ ఇద్దరు ఫ్రెండ్స్ ఇక ఇప్పుడు ఏ ఇద్దరికైతే ముందు కలిసి బిజినెస్ చేసిన వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు ఏమని, అరే వాళ్ళిద్దరు కలిసి చేసేటప్పుడు చాలా డెవలప్ అయినారు, కానీ విడిపోయిన తర్వాత కూడా మంచిగా నడిచింది, కానీ అందులో ఒకడు బాగా లాస్ అయిపోయినరా, అసలు ఇక పుంజుకొనడిగా, ఇక బిజినెస్లో వాడు పుంజుకొనడు, బాగా లాస్ అయిపోయిండు. వాడు ఇంకొకడు బాగా చేస్తున్నాడు కానీ బాగా డెవలప్ అయ్యాడు, కానీ వీడు మాత్రం ఇక పుంజుకొనడిగా అని అంటే ఇంకో వాళ్ళు మాట్లాడుకుంటున్న వ్యక్తులను ఇంకొకడు అంటాడు, ఇక పుంజుకొనడిగా బిజినెస్లో బాగా ఇదైపోయిందంటే ఇంకొకడు అంటాడు, ఒరేయ్ వాడికి పుంజులు కొనడానికి చాలా డబ్బులు ఉన్నాయి, ఎందుకు పుంజు కొనడు, ఎందుకు పుంజు కొనడు, ఎందుకు చెప్పు, ఎన్నైనా పుంజులు కొంటాడు, పుంజు కొనడట, పుంజు కొనడు, ఎందుకు పుంజు కొనడు, ఎన్ని పుంజులన్నా కొంటాడు, ఏడున్నా చెప్పు అని ఇంకొకడు అంటాడు. అంటే వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడుకునే ఫ్రెండ్స్లో ఒకడేమో ఏ వాడిగా బిజినెస్లో పుంజు కొనడిగా అంటే, అరే ఎన్నెన్నా పుంజులు కొంటారా, ఎన్నెన్నా పుంజులు కొంటారు చెప్పు, ఎక్కడ ఎక్కడ చెప్పు అంటే పుంజులు. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ అందరు నవ్వండి, నవ్వడం ఒక యోగా. మళ్ళీ మార్నింగ్ వాక్లో రేపటి జోక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.